మన ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. మరి ఒక్కసారి ఈ విక్టరీ మినిస్ట్రీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి నేను ఎంతో సంతోషిస్తుంటున్నాను. అనునిత్యము మా యొక్క ఈ యొక్క ఛానల్ వీక్షిస్తూ, మీరు సబ్స్క్రైబ్ చేస్తూ, మీరు లైక్ చేస్తూ, ఇతరులకి షేర్ చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా వందనాలు. ప్రతినిత్యము దేవుని వాక్యము ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు నన్ను సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. అందరిని బట్టి దేవునికి స్తోత్రాలు. మీ యొక్క హృదయంలో తెరిచి దేవుని వాక్యాన్ని ధ్యానించాలని, వినాలని ఆశపడుతుంటున్నాను. మనమందరము కూడా దేని చేతనో ఒక దాని చేత నింపబడతాం. అవును, మన గృహాలను మనము బాగా అందంగా కనిపించాలని ఎన్నో అలంకరణకు కావలసిన వస్తువులతో మనము మన గృహాలను నింపుకుంటాం. కానీ ఆడవాళ్ళు వారి యొక్క అల్మరాలు, వాళ్ళ కబోర్డ్స్ ను మంచి మంచి రకరకాలైన చీరలతో నింపుకుంటారు. అదే రీతిగా కిచెన్ లో చూసినట్లయితే మంచి మంచి డిన్నర్ సెట్స్ తోను, గ్లాస్ ఐటమ్స్ తోను వారి యొక్క కిచెన్ ను నింపుకుంటారు. వారి ఇల్లు అందంగా కనిపించాలని వారు ఎన్నో రకాలుగా అలంకరణలు చేస్తూ వారి యొక్క గృహాలను నింపుకుంటున్నారు. కానీ అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయము దేని చేత నింపబడి ఉందో ఒక్కసారి నీవు ఆలోచించావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని. కాబట్టి నీ హృదయంలో ఏది నింపబడి ఉందో దాని ద్వారానే నీ నోరు మాట్లాడుతుందని మనం నమ్ముతూ ఉంటున్నాం. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, మన హృదయం దేనితో నింపబడి ఉందంటే మనము తెలుసుకోవాల్సిన విషయం, కొన్ని సాంప్రదాయాలతో నింపబడింది, ఆచారాలు, పాత పద్ధతులు, మన తల్లిదండ్రులు పితరులు చేసిన ఆచారాలతో మన హృదయం నింపబడి ఉంది. దానినే మనము పాటిస్తూ ఉంటున్నాం. మరి మనం చూసినట్లయితే సమస్తమైన దుర్నీతి చేత అని వాక్యం రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 29వ వచనంలో దుర్నీతి చేతను, దుష్టత్వముతోను, లోభముతోను, ఈర్ష, మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము, అసూయతో మన హృదయాలు నింపబడి ఉన్నాయి. అంతేకాకుండా వేషధారణతో నింపబడి ఉంది. వేషధారణ, మనుషులు ఉన్నప్పుడు ఒక రకంగా, మనుషులు లేనప్పుడు ఒక రకంగా మాట్లాడుతూ మనం ఎన్నో రకాలుగా మనం జీవిస్తూ ఉంటున్నాం. అదే రీతిగా కోపముతో నింపబడింది, ఆగ్రహముతో మనం నింపబడి ఉన్నాం, వ్యభిచారముతో నింపబడి ఉన్నాం, అసూయతో నింపబడి ఉన్నాం. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టము లేని వాటితో మన హృదయాన్ని మనం నింపివేసుకొని దేవుని బిడ్డలని చెప్తూ ఉంటున్నాం. కాదు నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ప్రోగ్రామ్ ని వీక్షిస్తున్న మీరు క్రీస్తు వలనే నీతి ఫలముతో నింపబడిన వారిగా ఉండాలని దేవుడు ఆశిస్తుంటున్నాడు. ఏ రీతిగా అయితే యేసు క్రీస్తు ప్రభు నీతి చేత నింపబడ్డాడో, నీవు నేను ఆయన రక్తంతో కడగబడిన మనమందరము కూడా నీతి క్రియల వలన, నీతి ఫలంతో నింపబడి ఉండాలని ఆయన ఆశిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజు నీ హృదయమును ఇటువంటి లోకానికి లేక లోక ఆచారాలకి, లోక పద్ధతులకు, లోకానుసారంగా నువ్వు ఒకవేళ నువ్వు జీవిస్తూ ఇటువంటి వాటితో నీ హృదయం నింపుకున్నట్టయితే ప్రయోజనము లేదు. కానీ నీ హృదయము దేనితో నింపబడి ఉండాలి? దేని చేత నింపబడితే నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావంటే మొదటిగా వాక్యము చేత నింపబడి ఉండాలి. హృదయమందు ఎల్లవేళలా వాక్యంతో నింపబడి ఉండాలి. అందుకే కీర్తనకారుడు 119:11 అంటాడు, నా హృదయంలో నీ వాక్యమును నేను నింపుకొని ఉన్నాను అని చెప్తూ ఉంటున్నాడు. అవును, అనునిత్యము దేవుని వాక్యం అనే మన్నాతో మన హృదయాలను మనము నింపుకునే వారిగా ఉండాలి. దేవుని వాక్యము మన హృదయంలో ఉన్నప్పుడు ఆ వాక్యము మనల్ని పాపము చేయనీయకుండా అది మన కంటికి మన అద్దము వలెను, మనకు సబ్బు వంటి వలెను అది ఉండి మనల్ని బాగు చేసేది. కాబట్టి ఈ వాక్యముతో మన హృదయాన్ని నింపుకుంటున్నాను. ఎప్పుడైతే సమస్యలు వచ్చినాయో, రోగాలు వచ్చినాయో, వ్యాధులు వచ్చినాయో, ఇరుకులు ఇబ్బందులు ఏ వచ్చినా వాక్యముని ఎప్పుడైతే నీవు నోటితో మాట్లాడతావో ఆ వాక్యము నీలో నీ ద్వారా కార్యమును చేయడానికి సంసిద్ధంగా ఉంది. కాబట్టి నీ హృదయమును మొట్టమొదటిగా వాక్యముతో నింపుకోవాలి. రెండవదిగా పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండాలి. అవును, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 4వ వచనంలో అక్కడ మేడ మీద గదిలో 120 మంది యవనస్తులు ఉన్నారు. వారందరూ కూడా దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నారు. అదే రీతిగా అపోస్తుల కార్యములు 6:5లో మనం చూసినట్లయితే యవనస్తులైన వారు పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవునికి కావలసిన గొప్ప కార్యాలను వారి ద్వారా దేవుడు జరిపించుకున్నాడు. ఈ రోజు నీ పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడితే దేవుడు నీ ద్వారా కార్యాలను చేస్తుంటున్నాడు. యోహాను సువార్త 3:34లో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన కొలత లేనంత ఆత్మను అనగా పరిశుద్ధాత్మ నీకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు నువ్వు గొప్ప కార్యాలను చేయగలవు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు కావాలని నువ్వు ఆశపడాలి. మూడవదిగా విశ్వాసముతో మనము నింపబడాలి. అవును, మనం ఆ యొక్క అపొస్తలుల కార్యములో యవనస్తులైన పౌలు, స్టెఫెనును, ఫిలిప్పును ఇట్లాంటి వాళ్ళని మనం చూసినప్పుడు వారందరూ కూడా విశ్వాసముతో నింపబడ్డారు. విశ్వాసం అనగా లేని వాటిని ఉన్నట్టుగా అనుకోనడమే విశ్వాసం. కాబట్టి అట్టి విశ్వాసము ద్వారా వారందరూ బలపడ్డారు. వాళ్ళందరూ కూడా ధైర్యంగా అడుగులు వేస్తూ ముందుకు వెళుతూ వారు కార్యాలను చేయగలిగారు. నాలుగోదిగా మనము కృపచేత నింపబడాలి. అపోస్తుల కార్యంలో 6వ అధ్యాయం 8వ వచనంలో మనము స్టెఫెన్ని చూస్తున్నాం, ఆయన కృపచేత నింపబడ్డాడు. అదే రీతిగా మనము దేవుని భయము చేత కూడా నింపబడి ఉండాలి. ఎల్లవేళలా మనము దేవుని యొక్క అద్భుతాలను చూసిన అనేకులు భయము చేత నింపబడ్డారని మనం చూస్తుంటున్నాం. మరి ఈ రోజు నువ్వు దేవుని భయములు నీలో ఉందా? ఒకసారి నిన్ను ప్రశ్నించుకో. భయము నొంది పాపము చేయకుండా నువ్వు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 28:13-14లో అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని యొక్క కృపను కనికరాన్ని పొందుకుంటాడు. భయం కలిగి వాడు ప్రవర్తించిన వాడు ధన్యుడు అని వాక్యం రాయబడింది. కాబట్టి నువ్వు భయం కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలి. ఆఖరిగా నువ్వు ఎల్లవేళలా ఆయన కీర్తిని నీ నోట ఉంచుకొని ఉండాలి, నీ హృదయంలో ఉంచుకోవాలి. దేవుడు చేసిన మంచి కార్యాలను మనము ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయన కీర్తిని ప్రచురిస్తూ మనము జీవించాలి. కాబట్టి ఒకవేళ నీ హృదయం దేంతో నింపబడిందో ఈరోజు ఒకసారి ప్రశ్నించుకొని, ఒకవేళ నీ హృదయం పాపంతో నింపబడి ఉంటే, యేసయ్యా నన్ను క్షమించు ప్రభువా, నేను నీ దగ్గరికి వస్తున్నాను, నీ అమూల్యమైన రక్తంతో నన్ను కడుగు ప్రభువా అని అడిగినప్పుడు ఆయన నీ యొక్క పాపాలను కడిగి వేసుకున్నప్పుడు నీవు దేవుని వాక్యము చేత, పరిశుద్ధాత్మతో, మరి విశ్వాసముతో, కృప బలముతోను, దేవుని భయముతోను, అదే రీతిగా దేవుని కీర్తితోను ఎప్పుడు నీ హృదయాన్ని నింపుకొని నువ్వు దేవుని కొరకు ఆయన యొక్క బిడ్డగా నువ్వు నిలబడాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ రీతిగా మనం జీవించాలని ఆశపడుతుంటున్నాడు. ఆ రీతిగా మనం జీవిద్దామా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.